హలో అండి, welcome back to Janu's Kitchen Art and Craft. ఈ రోజు అయితే బ్యూటిఫుల్ blouses తోటి మేము ముందుకు వచ్చేసానండి. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చాలాసార్లు తీసుకొచ్చాను కదా కంప్యూటర్ వర్క్ blouses అనేసి. కానీ ఈసారి ఏంటంటే హిప్ బెల్ట్ కూడా ఉంటుందండి. ఇప్పుడు అందరూ కూడా చాలామంది అంటే మన దగ్గర కస్టమైజ్ చేయించుకోవడానికి వస్తారు కదా, హిప్ బెల్ట్ అడుగుతున్నారనమాట. సో అందుకనేసి ఈ కంప్యూటర్ వర్క్లో కూడా హిప్ బెల్ట్ వేయించాను, అవి మీతో షేర్ చేస్తాను. వీటి ప్రైజెస్ అయితే స్క్రీన్ పైన ఇస్తానండి. ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో దాని స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టారంటే WhatsApp నెంబర్ ఇస్తాను కదా, ఆ WhatsApp నెంబర్కి సెండ్ చేస్తే మేము బిల్ పెడతామండి. మీరు ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ మాకు పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. అండ్ మీరు ఒకటి తీసుకున్నా 10 blouses తీసుకున్నా సరే ఓన్లీ 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ తోటి మీ ఇంటికి వస్తాయి. ఓకేనా? సో ఓకే, ఫస్ట్ చూపిస్తానండి. అండ్ ఓన్లీ 3 కలర్స్ మాత్రమే తీసుకొచ్చాను. అంటే అన్ని సారీస్ మీదకి మ్యాచ్ అయ్యేలాగా కంప్యూటర్ వర్క్ వేస్తున్నానండి. ఇది సింగిల్గా మనము మనకి ఇష్టం వచ్చిన కలర్ మీద వేయించుకోవాలి అంటే కుదరదండి. ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్లో అయితే రావండి. నేను స్క్రీన్ పైన ప్రైస్ ఇస్తున్నాను కదా, సో మీరు బయట ఎక్కడన్నా సరే కంప్యూటర్ వర్క్ ఇప్పుడు అందరూ వేస్తున్నారు కదా, ఎక్కడన్నా సరే కంపేర్ చేయొచ్చు. సో ఇంత తక్కువ ప్రైస్లో అయితే అస్సలు రావండి. ఎందుకంటే ఇవి మనము ఎక్కువ వేయిస్తున్నాం కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయి అన్నమాట. ఓకేనా? సో నేను చూపించిన కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే ఇంతకు ముందు వాళ్ళు కూడా చాలాసార్లు వేరే వేరే కలర్స్ అడిగారు కదా, సో అందుకనేసి చెప్తున్నాను. వేరే కలర్స్లో అయితే లేవు, నేను చూపించిన కలర్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఓకేనా? అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇంత చాలా రోజుల క్రితం నేను కట్ వర్క్ శారీస్ పెట్టాను కదండి, ప్లెయిన్ శారీస్ కట్ వర్క్ వచ్చినవి పెట్టాను కదా, ఇప్పటికీ అడుగుతున్నారండి. సో ఆ మెసేజెస్కి రిప్లై ఇచ్చే అమ్మాయి ఉంటుంది కదా, అక్క ఒకసారి అదే నీ వీడియోలో చెప్పక్క అవి అయిపోయినాయి ఇంకా రావని చెప్పు, లేకపోతే అసలు అవే వస్తున్నాయి వాటి గురించే అడుగుతున్నారు అనేసి చెప్తుంది. సో అవైతే ఇంకా రావండి, రీస్టాక్ అయితే అవ్వవు. అండ్ షాప్ దగ్గరికి వచ్చి కూడా అడుగుతున్నారు కదా కట్ వర్క్ శారీస్ ఉన్నాయా అనేసి, లేవండి, అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, అన్ని కలర్స్. అండ్ మళ్ళీ రీస్టాక్ కూడా అవ్వవు. అయితే మాత్రం నేను ఖచ్చితంగా యూట్యూబ్లోనే అప్డేట్ ఇస్తాను. ఓకేనా? అండ్ ఫస్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. సో ఏ ప్లెయిన్ శారీస్ మీద కన్నా సరే ఇంచక్క పేరప్ చేసుకోవచ్చండి. ఓన్లీ పింకే కాదండి, sky blue, blue, violet colour, yellow, pink, red, white, green, black అన్నిటి మీదకి కూడా ఇంచక్క పేరప్ చేసుకోవచ్చు అనమాట. సో ఎందుకంటే ఇది హ్యాండ్స్ అంతా కూడా హెవీగా ఉంటుంది, మనకి హిప్ బెల్ట్ కూడా వచ్చింది కాబట్టి ఏ ప్లెయిన్ శారీస్ మీద కన్నా సరే చాలా బాగుంటాయి. అండ్ మీరు పట్టు శారీస్ మీదకి తీసుకోవాలన్నా సరే పట్టు శారీస్ మీదకి అన్ని కలర్స్ మీదకి ఇదైతే మ్యాచ్ అవ్వదు, కానీ చాలా వాటికి మాత్రం పేరప్ చేసుకోవచ్చు. సో ఫ్యాన్సీ శారీస్ మీదకి కానివ్వండి, అంటే ప్లెయిన్ అయితే అన్నిటి మీదకి పేరప్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ శారీస్ మీదకి, పట్టు శారీస్ మీదకి అయితే కొన్నిటి మీదకి మాత్రమే ఇవి మ్యాచ్ అవుతాయి అన్నమాట. ఓకేనా? సో ఇది వచ్చేసి వెల్వెట్ క్లాత్ అండి. క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుంది. So velvet cloth dark pink colour అనమాట. పింక్ కలర్ మీద ఇలాగ హ్యాండ్ మొత్తం కూడా హెవీగా డిజైన్ వస్తుంది.
సో హ్యాండ్ అంతా హెవీగా డిజైన్ వస్తుంది. అండ్ నెక్ వచ్చేసి సో ఇట్లాగా రౌండ్ నెక్ కట్ వర్క్ వస్తుందండి. ఇట్లాగా రౌండ్ నెక్ వచ్చి కట్ వర్క్ వస్తుంది. అండ్ చాలామంది అడుగుతున్నారు ఏంటంటే ఇంత పెద్ద నెక్ వచ్చేసింది కదా, మాది చాలా చిన్న నెక్ అక్క సరిపోతుందా అని అడుగుతున్నారు కదా. సో మీది చిన్న నెక్ అయినప్పుడు ఇట్లా ఇక్కడికి కట్ చేసుకుంటే సరిపోతుందండి, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇది మగ్గంలాగా ఎక్కడ పడితే అక్కడ కట్ చేస్తే అవి ఊడిపోతాయన్న ప్రాబ్లం అదేమీ ఉండదు. కాబట్టి మీ సైజుని బట్టి మీది ఎంత నెక్ అయితే అంత నెక్ వరకే ఇంచక్క ఇట్లా కట్ చేసుకొని ఇంచక్క స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఇట్లాగా రౌండ్ నెక్ వస్తుంది అండ్ కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా. And hip belt, hip belt కూడా కట్ వర్క్లోనే వస్తుందండి మనకి. చాలా బాగుంది కదా. సో వర్క్ కానీ ఫినిషింగ్ కానీ మీరు చూడొచ్చు, చాలా చాలా బాగుంది. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, ఇంతకుముందు చాలామంది తీసుకున్నారు కదా. సో ఇప్పటికి కూడా అడుగుతూనే ఉంటారండి, పాతవన్నీ కూడా అడుగుతున్నారు కానీ అవైతే అస్సలు లేవండి. సో ఇప్పుడు కొత్తగా చూపిస్తున్నాను కదా, ఇవి మాత్రం ఇప్పుడు స్టాక్ ఉన్నాయి. మీకు ఎన్ని కావాలన్నా సరే చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. సో అండ్ దీనికి ఫ్రంట్ నెక్ కూడా వస్తుందండి. సో ఫ్రంట్ నెక్ కూడా ఇలా వస్తుంది మనకి, అంటే బ్లౌజ్కి కనిపించే వైపు ఫ్రంట్ వైపు కూడా వస్తుంది అనమాట. సో ఓవరాల్ బ్లౌజ్ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది మీటర్ కన్నా ఎక్కువే ఉంటుందండి, అంటే అన్ని సైజెస్ వాళ్ళకి సరిపోవాలనేసి మీటర్ కన్నా ఎక్కువే, మీటర్ 25 పాయింట్స్ మీద వేయించాను అనమాట. సో అన్ని సైజెస్ వాళ్ళకి కూడా ఈజీగా సరిపోతుంది. సో ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి ఇది. అండ్ కలర్ అయితే చాలా చాలా బాగుందండి, మంచి పింక్ కలర్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్. సో బ్లాక్ కూడా సేమ్ డిజైను సేమ్ ప్యాటర్న్ అండి. అంటే ఎట్లా ఉంటుంది బ్లాక్ పైన ఏ కలర్స్ ఉన్నాయి ఎట్లా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. అండ్ బ్లాక్ కూడా వెల్వెట్ క్లాతే, వెల్వెట్ క్లాత్ పైన మక్మల్ క్లాత్ పైన. సో ఈ కలర్స్లో వచ్చిందనమాట. Pink, sky blue, silver, pink, yellow. So ఈ కలర్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ ఇది కూడా అంతేనండి, ప్లెయిన్ శారీస్ మీదకి వేటి మీద కన్నా సరే పేరు, దీంట్లో లేని కలర్ మీద కన్నా సరే ఇది చక్కగా పేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఫ్యాన్సీ పట్టు శారీస్ మీదకైతే కొన్ని పర్టికులర్ పట్టు శారీస్ అంటే బ్లాక్ కలర్ పేర్ చేసుకోలేము, కానీ ఫ్యాన్సీ శారీస్ మీదకి మాత్రం దీన్ని చక్కగా పేరప్ చేసుకోవచ్చు. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి హెవీగా వస్తుంది. అండ్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇది. అండ్ హిప్ బెల్ట్ వచ్చేసి ఇది. సేమ్ దీనికి కూడా కట్ వర్క్ వస్తుందండి. ఓకే, కట్ వర్క్ వస్తుంది అండ్ హిప్ బెల్ట్ వస్తుంది.
చాలా బాగుంది కదా. సో ఇది కూడా వెల్వెట్ క్లాతేనండి, చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ మన దగ్గర లాస్ట్ టైం కూడా చాలామంది కుట్టించుకున్నారు కదా. అండ్ లాస్ట్ టైం కూడా చాలామంది అదే నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, వాళ్ళు కుట్టించుకునేటప్పుడు నాది చాలా చిన్న నెక్ సరిపోతుందా, నాది ఇంత బ్రాడ్గా ఉండదు, కొంచెం దగ్గరికి వస్తుందా అనేసి అన్నారు కదా. కుట్టేటప్పుడు ఇంచక్క మనం అడ్జస్ట్ చేసి కుట్టచ్చు అనమాట, ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఏ సైజ్ వాళ్ళకన్నా సరే. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి. సో ఇదన్నా అంతేనండి, ఏ ప్లెయిన్ శారీస్ మీద కన్నా సరే ఈజీగా పేరప్ చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. అండ్ దీని మీద కూడా అవే కలర్స్ అనమాట. So sky blue, pink, yellow, silver. So ఈ కలర్స్తో వచ్చింది. అండ్ ఇది కూడా చాలా చాలా బాగుంది. సో దీనికి కూడా రౌండ్ నెక్ వస్తుందండి, పైన ఫ్రంట్ కనిపించే వరకు కూడా మనకి ఫ్రంట్ వైపు కూడా వస్తుంది. అండ్ దీనికి హిప్ బెల్ట్ కూడా వస్తుందండి. అండ్ వీటి ప్రైజెస్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను. చెప్పాను కదండి, మీరు ఎన్ని ఆర్డర్ చేసుకున్నా సరే ఒకసారి ఒకే అడ్రస్ అయితే మాత్రం ఒక 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ తోటే మీ ఇంటికి వస్తాయి, ఓకేనా. అండ్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు, చాలా చాలా బాగుందండి. సో ఒకసారి స్టాక్ అవుట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రావాలి అంటే కష్టమేనండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.